మూడుముళ్ల బంధం Part-104. Hi friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. రిషి మైండ్ అంతా మాఫియా డాన్ దగ్గరే ఆగిపోయింది. త్వర త్వరగా తన రూమ్లోకి పరుగున వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని అక్కడే డోర్కి ఆనుకుని అసలు తన విన్న మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు. నిజంగా విరాస్ మాఫియా డానా? అమ్మో, నేను వచ్చి ఒక మాఫియా డాన్ దగ్గర చిక్కుకున్నానా? ఇప్పుడు వీడి దగ్గర నుంచి నేను ఎలా బయటపడాలి? ఏదో ప్రాజెక్టు కోసం పార్ట్నర్షిప్ కోసం ఇక్కడికి వస్తే ఏకంగా నా బాడీలో పార్ట్స్ ఒక్కటి కూడా మిగిలేటట్టు లేవు కదా. ఈ విషయం నాకు తెలిసిందని ఆ విరాస్కి తెలిస్తే ఆ జంతువులకి నేను కూడా బలైపోతాను. ఇప్పుడు ఏం చేయాలి? వీడేమో ఆ వైష్ణవిని ప్రేమించాడని చెబుతున్నాడు. వీడితో వైష్ణవి పెళ్లి జరిగితే ఆ అమ్మాయి జీవితం నాశనమైపోతుంది. వీడు ప్రపంచానికి మాత్రం ఒక బిజినెస్ మ్యాన్, కానీ చీకటి ప్రపంచంలో నడిపేదంతా ఒక మాఫియా. ముందు ఈ విషయం వైష్ణవికి చెప్పాలి. అప్పుడు వైష్ణవి వీడికి దూరంగా ఉంటుంది. కానీ వైష్ణవికి ఎలా చెప్పాలి? ముందు నేను ఎలా బయటపడాలి? బాబోయ్, నాకు పిచ్చెక్కిపోతుంది. వీడి చెర నుండి నేనెప్పుడు బయటపడతాను? నాకే ఇలా ఉందంటే ఇక ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడికి వస్తే ఆ అమ్మాయి పరిస్థితి ఇంకా ఎంత దారుణంగా ఉంటుందో. లేదు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వైష్ణవికి నిజం చెప్పాలి. అలా నిజం చెప్పడం వలన వైష్ణవికి నాపైన ఇష్టం కలగవచ్చు కదా. కానీ వీడుండగా నేను వైష్ణవిని అస్సలు పెళ్లి చేసుకోలేను. పెళ్లి గొడవ తర్వాత, ముందు వైష్ణవికి వీడి గురించి ఏదో ఒకలాగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని రిషి ఆలోచనలో రిషి ఉంటాడు. రాధాగారు వైష్ణవి రూమ్లోకి వెళతారు. వైష్ణవి చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. రాధాగారు వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైష్ణవి దగ్గర ఉన్న ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టేసరికి వైష్ణవి కోపంగా, మామ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతుంది. దానికి రాధాగారు, ఎప్పుడు చూడు ఈ ల్యాప్టాప్ పట్టుకుని ఉంటావు, అసలు నీకు బయట ప్రపంచంతో సంబంధం లేనట్టు ఉంటావెందుకు? ఆఫ్టర్నూన్ డాడీ చెప్పారు కదా ఈరోజు ఈవినింగ్ డిన్నర్కి ఆ అబ్బాయి వస్తున్నాడని అని అనగానే దానికి నన్ను ఏం చేయమంటావు మామ్ అని అసహనంగా అడుగుతుంది వైష్ణవి.
అరే బయట నుండి కొత్త వాళ్ళు వచ్చేటప్పుడు నువ్వు ఇలాగే జీన్స్ టీషర్ట్లో ఉంటావా అని సీరియస్గా అంటారు రాధాగారు. మా అతను వచ్చేది డిన్నర్ చేయడానికి, అంతేకాని నన్ను చూడ్డానికి కాదు. అయినా నువ్వేంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? మీరు డిన్నర్ చేయండి, అంతేకాని నాకు చిరాకు తెప్పించవద్దు. అసలే రేపు ప్రజెంటేషన్ ఉంది, 2 మంత్స్ నుండి దీని గురించి ఎంతో కష్టపడుతున్నాను. ఇప్పుడు నువ్వు వచ్చి నాకు చిరాకు తెప్పించి నా మూడంతా పాడు చేయకు అని కోపంగా అంటుంది వైష్ణవి. అరే ఆ అబ్బాయి వచ్చేటప్పటికి నువ్వు మాతో పాటు ఉండకపోతే ఏమనుకుంటారు? అసలే మీ డాడీకి ఇవన్నీ అంటే చాలా చిరాకు అని తెలియదా? ఇంటికి వచ్చిన వారిని గౌరవించాలని డాడీ ఎప్పుడూ చెబుతూ ఉంటారు కదా. సో నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా, ఆ అబ్బాయి వచ్చే టైం అయ్యిందని డాడీ చెప్పారు అని రాధాగారు అంటారు. చూడమ్మా, నేను ఆల్రెడీ రెడీ అయ్యే ఉన్నాను. నువ్వు నీ సోదాపితే అతను వచ్చిన తర్వాత నన్ను పిలువు, నేను వస్తాను, ఓకేనా? ఇంకా నువ్వు వెళ్తావా అని అడుగుతుంది. ఏంటి ఇలాగే వస్తావా ఆ అబ్బాయికి ఎదురుగా అని రాధాగారు కోపంగా అంటుంటే, లేకపోతే చక్కగా చీర కట్టుకుని రావాలా అని వైష్ణవి అసహనంగా అంటుంది. చీర అవసరం లేదులే కానీ ఈ వైట్ ఫ్రాక్ వేసుకో అని చెప్పి వైష్ణవి చేతిలో ఫుల్ వైట్ ఫ్రాక్ పెట్టి దానిపైన డైమండ్ నెక్లెస్ అండ్ డైమండ్తో పొదిగిన బుట్టలు వైష్ణవికి ఇచ్చి రెడీ అయ్యిరా అని చెబుతారు. వైష్ణవి వాటి వైపు చూసి ఒక్కసారిగా బెడ్పై నుండి కోపంగా లేచి, ఏంటి మామ్ ఇదంతా? అసలు నువ్వు ఏం చేయాలని అనుకుంటున్నావు? నీకు తెలుసు కదా నేనెప్పుడు ఇలాంటి డ్రెస్సులు వేసుకోనని నీకు చాలాసార్లు చెప్పాను. అయినా ఎందుకు నాకు ప్రతిసారి ఇలాంటి డ్రెస్సులు తీసుకుంటావు అని అడుగుతుంది. నువ్విప్పటి వరకు ఇటువంటి డ్రెస్సులు వేసుకోలేదని నాకు తెలుసు, కానీ నువ్వు ఇప్పుడు చిన్నపిల్లవే కాదు, పెళ్ళేడుకు వచ్చావు. ఇప్పుడు కూడా అలాగే టీషర్ట్స్ జీన్స్ వేసుకుంటే చేసుకోబోయేవాడు ఎలా అనుకుంటాడు? అందుకనే ఇప్పటి నుంచి కొంచెం మారు. నాకు తెలీదు, నువ్వు ఎలా అయినా చక్కగా ఈ డ్రెస్ వేసుకుని ఈ జ్యువెలరీ పెట్టుకునిరా అని చెప్పి రాధాగారు వెళ్తుంటే, మా అసలు వీటిని నేను క్యారీ చేయలేను, ప్లీజ్ వీటిని తీసుకుని వెళ్ళిపో అని వైష్ణవి అంటుంది. ఇప్పుడు కానీ నువ్వు ఆ డ్రెస్ వేసుకోలేదనుకో నేను నీతో మాట్లాడను, ఇంకా నీ ఇష్టం అని రాధాగారు సీరియస్ అవుతారు. వైష్ణవి మనసులో ఏంటి మా ఈరోజు చాలా కొత్తగా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటూ, సరే నువ్వు వెళ్ళు, నేను రెడీ అయి వస్తాను అని చెబుతుంది వైష్ణవి.
రాధాగారు వెంటనే వైష్ణవి దగ్గరికి వచ్చి నుదుటిన ముద్దు పెట్టుకుని, నా బంగారు తల్లి, నేను చెప్పింది తప్పకుండా వింటుంది అని చెప్పి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. వైష్ణవి చిరాకుగా ల్యాప్టాప్ క్లోజ్ చేసి వాష్రూంలోకి వెళ్తుంది. వైష్ణవి వాష్రూంలోకి వెళ్ళగానే రాధాగారు మళ్ళీ లోపలికి వచ్చి వైష్ణవికి ఇచ్చిన బుట్టలు చేతిలోకి తీసుకుని దానిని ప్రేమగా తడుముతూ ఉంటారు. ఇంతలో వెనుక నుండి సూర్యగారు రాధాగారి భుజంపై చెయ్యి వేయగానే వెనక్కి తిరిగేసరికి రాధాగారి కళ్ళల్లో కనిపించిన కన్నీటిని చూసి, ఏమైంది రాధా, ఎందుకు బాధపడుతున్నావు అని కంగారుగా అడుగుతారు. దానికి రాధాగారు సూర్యగారికి చెవి కమ్మలు చూపించి, ఇవి మీకు గుర్తున్నాయా అండి? నేను 10th class first వచ్చినప్పుడు మా అన్నయ్య నాకు ఎంతో ప్రేమతో డైమండ్స్ పొదిగిన బుట్టలను తనే స్వయంగా ఆర్డర్ ఇచ్చి చేయించి నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. నేను ఆ ఇంటి నుండి వచ్చేటప్పుడు వీటిని తప్ప ఇంక వేటిని తీసుకురాలేదు. వీటిని చూస్తున్నప్పుడల్లా నాకు మా అన్నయ్య గుర్తుకు వస్తాడు అని బాధపడతారు రాధాగారు. మనం గతమంతా మర్చిపోయాం కదా రాధా, ఇంకా ఎందుకు గుర్తు చేసుకుంటున్నావు? మనం అక్కడే చాలా రోజులున్నాము, కానీ ఒక్కసారి కూడా మీ అన్నయ్య మన దగ్గరికి రాలేదు. నీ మీద ప్రేమ ఉంటే తప్పకుండా నిన్ను క్షమించేవారు కదా. మళ్ళీ గతాన్ని గుర్తు చేసుకుని బాధపడకు, పద అని చెప్పి రాధాగారిని వైష్ణవి రూమ్లో నుండి తీసుకుని వెళ్ళిపోతారు. కొంత సమయం తర్వాత ముగ్గురు కలిసి సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా వైష్ణవి రూమ్లో నుండి బయటికి వస్తుంది. వైష్ణవిని చూడగానే ముగ్గురు కూడా ఫ్రీజ్ అయిపోయి అలాగే ఉండిపోతారు. వంశీ అయితే తను చూస్తుంది నిజమా కాదా అన్నట్టు వెంటనే సోఫాలో కూలబడిపోతాడు. వంశీని అలా చూడగానే రాధాగారు పరుగున వెళ్ళి వాటర్ తీసుకొచ్చి వంశీకిచ్చి, ఏమైందిరా, ఎందుకింత సడన్గా ఇలా అయిపోయావు అని అడుగుతారు. ఈ అమ్మాయి ఎవరు? నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను, నిజంగా మన కోతేనా అని అడుగుతాడు వంశీ. వంశీ తనని కోతి అన్నందుకు వైష్ణవి వంశీని చంపేసేలా చూస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.